విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడ్డ దక్షిణ కోస్తా సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత ఏడాది జనవరి 8వ తేదీన శంకుస్థాపన చేసి 12 నెలలు పూర్తి కావచ్చినా కేంద్ర రైల్వే శాఖ గెజిట్ విడుదల చేయకపోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీవ్రంగా నష్టపోతుందని ఏపీ లోక్సత్తా అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం తీరును నిరసిస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాబ్జీ మాట్లాడుతూ 2019 ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం దక్షిణ కోస్తా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ ఏర్పాటు చేసిందని, 2020లో 170 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు చేశారని, 2025 జనవరిలో డిపిఆర్ ఆమోదిస్తూ జనవరి 8వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖపట్నం జోన్ కార్యాలయాన్ని శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, గుంతకల్లు రైల్వే డివిజన్లు ఇప్పటికే వెనుకబడ్డాయని, కేంద్ర మంత్రులు, మన రాష్ట్ర ఎంపీలు గెజిట్ విడుదల కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంలో విఫలమయ్యారని ఆరోపించారు.
విడుదల చేయాలి. కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ గెజిట్ వెంటనే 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 విడుదల చేయాలి. కేంద్ర ప్రభుత్వం రైల్వే జోన్ గెజిట్ వెంటనే.